ఈ దినం దేవుని జీవవాక్యము యోహాను సువార్త రెండవ అధ్యాయంలో యేసు ప్రభువు ఆయన శిష్యులను కనాను ఊరిలో ఒక వివాహమునకు పిలువబడిరి. ఆ వివాహములో ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను. అప్పుడు యేసు రాతి బాణలలో నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ప్రభువు రాతి బాణల్లో నీటిని మధురమైనటువంటి యొక్క ద్రాక్షారసముగా మార్చాడు. హల్లెలూయా! ఎంత గొప్ప శక్తిమంతుడండి యేసు ప్రభు. వట్టి నీళ్లను ద్రాక్షారసముగా మార్చగలిగిన శక్తి ఆయనలో ఉంది. ఆయన ఒక్క మాట సెలవిస్తే సమస్తము జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డ, సంతోషముతోనూ ఆనందముతోనూ కొనసాగుతున్నటువంటి నీ జీవిత ప్రయాణంలో కానా విందులో ఏర్పడినటువంటి కొరత ఏమైనా నీ జీవితంలో ఏర్పడిందా? సమస్యలతోనూ అవమానములతోనూ ఎలాగా ఈ యొక్క సమస్య నుంచి బయటపడాలని నీవు యోచిస్తున్నావా? అవమానంతో కృంగిపోతూ దినదినము ఆ సమస్యకు పరిష్కారం దొరకలేదని నువ్వు యోచిస్తున్నావా? అయితే దిగులు పడకు. దేవుడు ఆయన గొప్ప శక్తిమంతుడు. నీటిని ద్రాక్షారసంగా మార్చిన దేవుడు ఆయన నీ జీవితాన్ని కూడా ఎంతో మధురముగా మార్చుటకు సర్వశక్తిమంతుడు. అయితే నీవు కూడా ఆయనను ఆహ్వానించు, నీ జీవితంలో ఆయనను ఆహ్వానించు. ఆయన ఎక్కడ కూడా కొరత లేకుండా నిన్ను దీవిస్తాడు. సమస్తమును పోగొట్టుకున్నటువంటి మూడు బారిన నయోమి జీవితాన్ని ఆయన చిగురింప చేయలేదా? రూతు జీవితాన్ని ఆయన ఆశీర్వదించలేదా? ఎస్తేరు జీవితాన్ని ఆయన హెచ్చించలేదా? మరి మోడు బారిన మారా వంటి వీరి జీవితాలను మధురంగా మార్చిన దేవుడు నీ జీవితాన్ని కూడా మధురంగా మార్చగలిగిన సర్వశక్తిమంతుడు ఆయన.